అదే స్వతంత్రం వచ్చినప్పుడు దేశ పరిస్థితి ఏ రకంగా ఉండే, మొత్తం ఎవరికి వాళ్ళు దోచుకోగా మిగిలింది దాన్ని ఏ ఏ పరిస్థితులలో ఉన్నదాన్ని నెహ్రూ టేకప్ చేసి ఏ రకంగా దేశాన్ని మెల్లమెల్లగా ముందుకు నడిపించిండో ఇందిరాగాంధీ వరకు, రాహుల్ రాజీవ్ గాంధీ వరకు చూసాం. అంటే ఒక దేశాన్ని గాడిన పెట్టిన వాళ్లకు ఇప్పుడు కూడా సేమ్ తెలంగాణ కూడా ఐదు లక్షల చిల్లర అప్పుల కుప్పగా మారింది. ఏ మిగులు బడ్జెట్తో ఇచ్చిన దాన్ని అప్పుల కుప్పగా మార్చిన దాన్ని, అంటే ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేయడం ఏ రకంగానో congress party కి తెలుసు. ఆ రకంగా అవగాహన ఉంది కాబట్టి ప్రభుత్వం వచ్చిన రెండు రోజుల్లోనే రెండు హామీలను నెరవేర్చేదానికి శ్రీకారం చుట్టింది. మిగతాయి కూడా అంత కష్టసాధ్యమైనవి ఏం కాదు.
ఓకే.
ఎవరెవరైతే కోట్లాది రూపాయలు దోచుకున్నారో వాళ్ళ దగ్గర కక్కించడం కానీ, కన్స్ట్రక్షన్ల పేరుతో దుబారా లక్ష ముప్పై ఐదు వేల కోట్లు పెట్టి ప్రాజెక్టు కడితే కనీసం ఒక్క ఎకరానికి కూడా ఇవాళ నీరు పారే పరిస్థితి లేదు.
అవును.
అట్లాంటి దుబారా అరికట్టితే ఈజీగా తెచ్చుకోవచ్చు. సెక్రటేరియట్లు, ప్రగతి భవన్లు, ఇష్టారీతిలో కట్టడాలు, వాళ్ళకు ఏదంటే అది కలెక్టరేట్లు కానీ జిల్లా ఆఫీసులు కానీ ఏదంటే అది దుబారా ఖర్చు చేసేది కాబట్టి అట్లాంటి దుబారా ఖర్చును అదుపు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయవచ్చు. మాకు అమలు చేయడం సాధ్యం కాదు, కానీ వాళ్ళు గ్యాస్ నాలుగు వందల రూపాయలు అంటే వాళ్ళకి సాధ్యమవుతుందా?
ఓకే.
వాళ్ళు మూడు వేల రూపాయల అకౌంట్ అంటే సాధ్యమవుతుందా?
revanth reddy గారికి అడ్మినిస్ట్రేటివ్ నడిపిన దాఖలాలు మనం ఎక్కడ చూడలే, మంత్రివర్గంలో లేరు, వారు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. వారికి ఇప్పుడే కదా అడ్మినిస్ట్రేటివ్ నడిపే ఛాన్స్ వచ్చింది, ఎట్లా చేయగలుగుతాడు అని అనేది కూడా.
ఒక ముఖ్యమంత్రితో పాటు కార్యవర్గం కూడా ఉంది.
అవును,
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పరిపాలన మీద పట్టుదల పట్టుంది, ఎక్స్పీరియన్స్ ఉంది.
వెల్ ఎక్స్పీరియన్స్డ్. ఓకే.
ఆయన ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి ఉన్నాడు. భట్టి విక్రమార్క గారు సీనియరే, పొన్నం ప్రభాకర్ గారు సీనియర్. అట్లా ఆ రకంగా తీసుకుంటే ప్రతి ఒక్కరూ సీనియరే. అంటే కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు తప్ప వేరే వాళ్ళకు ఏ మంత్రివర్గంలో కూడా వాళ్ళకొక ఒక ఏమంటారు స్వేచ్ఛగా ఈ పని చేయాలి అనే ఆలోచన అనేది వాళ్ళు చంపుకొని బతికింది.
మాట్లాడే హక్కు లేదు.
కేసీఆర్ ఏం చెప్తే అది, కేటీఆర్ ఏం చెప్తే అది. కానీ congress party ప్రభుత్వంలో అట్లా కాదు కదా. ఏ మంత్రిత్వానికి సీతక్క గారు ఉన్నారు. సీతక్క ఒక గిరిజన బిడ్డగా, ఒక నక్సలైట్ ప్రాతినిధ్యం కలిగిన ఆమెగా ఆమె ఇప్పుడు మూడోసారి గెలిచి ఆమె ఒక కేంద్ర రాష్ట్ర మంత్రిగా అయింది. ఆమె పిహెచ్డి.
ఓకే. అవును.
అంటే ఎవరికి వాళ్ళకి ఇంటెలిజ ఇంటలెక్చువల్స్ ఉన్నారు, తెలివితేటలు ఉన్నారు, పరిపాలన మీద పట్టు ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి నో డౌట్, అది డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ అంటే ఎక్స్పీరియన్స్ ఉంటేనే ముఖ్యమంత్రి కావచ్చు, ఎక్స్పీరియన్స్ లేకపోతే ముఖ్యం. ఎక్స్పీరియన్స్ ఉన్నాడు ఏం చేసిండు కేసీఆర్?
ఓకే.
ఏం చేసిండు? అప్పుల కుప్ప చేసిండు. ఎక్స్పీరియన్స్ ఉన్నాడు ఏం చేసిండు? ఒక్కరోజు కూడా ప్రజల దగ్గర రాలే. నేనే ఇంజనీర్ని అన్నాడు, నేనే సైంటిస్ట్ అన్నాడు, నేనే డాక్టర్ అన్నాడు.
ఓకే.
అన్ని చెప్పినోడు నువ్వు లక్ష ముప్పై ఐదు వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టుకు నీళ్ళలో పోసిండు. కరోనా టైంలో కూడా నన్ను మించిన డాక్టర్ లేడన్నాడు. మొత్తం రాష్ట్రాన్ని మొత్తం భస్మం చేసి పెట్టిండు. అట్లాంటి మాటలు కాదు.
ఆయనకు ఒకవేళ revanth reddy గారికి ఏమైనా తెలియదు అనుకో, ఆయన దగ్గర సలహాదారులను పెట్టుకుంటారు, ఆఫీసర్లను పెట్టుకుంటారు, మంత్రివర్గంతో చర్చిస్తారు, ఎవరైనా సలహాలు సూచనలు స్వీకరిస్తాడు. అంతే తప్ప ఈయనలాగా ఒంటెద్దు పోకడలతో నాకు ఎవరు సలహాదారులు వద్దు, ఎవరు ఐఏఎస్లు వద్దు, ఐపీఎస్లు వద్దు, ఒక నా కుటుంబమే కావాలి, నా కులమే కావాలనే రీతిలో పరిపాలించిండు కాబట్టి ఆ రకంగా గాడి తప్పి కొలాప్స్ అయింది ప్రభుత్వం. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్కరి సలహాలు. ఇప్పుడు నీ దగ్గర ఏమైనా మంచి సలహా సూచనలు ఉంటే ఉపేంద్ర నువ్వు కూడా చెప్పచ్చు రేవంత్ అన్నకు.
అంత ఫ్రీడమ్ ఉండదేమో అక్క.
హండ్రెడ్ ఎందుకుండదు? ప్రజా దర్బార్ పెట్టేది ఎందుకు? ప్రజాభవన్లో పెట్టేది ఎందుకు? హండ్రెడ్ పర్సెంట్ నీకు వచ్చిన సలహా సూచనలు కానీ, ఏవైనా ఏదైనా యూత్ గురించి కానీ, లేకపోతే వేరే ఇష్యూస్ కానీ, సోషల్ ఇష్యూస్ కానీ చెప్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. అది హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టబుల్ అయ్యి దాన్ని అమలు పరిచే విధంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని తీసుకుంటారు, దానిలో నో డౌట్.
రైట్. గతంలో congress party బీఆర్ఎస్ చేపట్టే అనేకమైన పథకాల మీద విమర్శలు రూపంలో మీరు సభల సమావేశాల్లో మాట్లాడారు, అవినీతి ఆరోపణలు కూడా చాలా చేశారు కదా. ఇప్పుడు మీరు అధికారంలోకి ఉన్నారు, ఇప్పుడు అవన్నీ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం, లేదంటే అన్ని ప్రభుత్వం లెక్కనే సాదాసీదాగా ముందుకు పోతుంది?
సాదా సీదాగా వెళ్ళే పరిస్థితి ఉంటే సీఎండి ప్రభాకర్ రావు రాజీనామా ఆమోదింపజేసేటోళ్ళం. ఆమోదింపజేయొద్దు అంటే దాన్ని ఆయన రెసిగ్నేషన్నే రిజెక్ట్ చేసిందంటే సాదా సీదాగా పోయే పరిస్థితి లేదు కదా. అక్కడ ఏం జరిగింది, అంత అప్పు ఎందుకైంది, దేనికి ఎక్కువ పెట్టుబడి పెట్టింది అనేది ఒక ఆయన చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
ఓకే.
మంత్రులు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ ఒక ఫలానా శాఖలో ఉన్నారంటే దానిలో ఫైళ్ళు మాయం చేసిన వ్యక్తులైతే మాయం కారు కదా. వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పిలిపియాల్సిందే, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇది ఆషామాషిగా నడిచే ప్రభుత్వం కాదు. ఈ తెలంగాణ నాలుగు కోట్లకు సంబంధించిన ఆస్తిని ఆయన ఇష్టానురూపంలో ఖర్చు పెట్టేసి అప్పుల కుప్పగా మార్చిండు, ప్రతి ఒక్కరిని అప్పుల మయంలో నెట్టేసిండు.
ఓకే.
కాబట్టి నాలుగు కోట్ల ప్రజల భవిష్యత్ అనేది ఈరోజు congress party ముఖ్యమంత్రి revanth reddy గారి మీద ఉంది. కాబట్టి ఆషామాషిగా తీసుకోరు.
ఓకే.
కరప్షన్ జరిగినా కానీ వాళ్ళను గుంజుకచ్చుడే, వాళ్ళను కక్కిచ్చుడే, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ నిధులను ఖర్చు చేసుడే అని revanth reddy గారు చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మనం ఈ మూడు నాలుగు రోజుల నుండి జరుగుతున్న సంఘటనలు కూడా చూస్తాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా, దాని ప్రక్షాళన, మళ్ళీ రీషెడ్యూల్, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ, అంటే ఇవన్నీ ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండేందుకు, వాళ్ళకు సక్సెస్ రూపంలో ఉండేందుకు ముందుకెళ్తున్నాం తప్ప ఏదో మాకంటూ ఒక మార్కు రావాలని కాదు.
ఓకే.
ఏది ప్రజలు కోరుకున్నారు, ఏది యూత్ కోరుకున్నారు, ఏది అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ కోరుకున్నారు, ఆ రూపేణ ముందుకెళ్ళదలుచుకున్నాం. కాబట్టి ఈ రకంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాటి మీద యాక్షన్స్ ఉంటాయి, దాని మీద రియాక్షన్స్ ఉంటాయి. ఏది జరిగినా కానీ ఎవరు ఎన్ని వేల కోట్లు దాచుకొని దోచుకొని దాచుకున్నా కానీ అవి కక్కించుడే.
congress party గతంలో అనేక సభల మీద మాట్లాడుతూ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలు బలిదానాలు అని మాట్లాడుతున్నారు. కానీ ఆ విద్యార్థులు చనిపోవడానికి కారణమే congress party అని చెప్పి కూడా మీ ప్రత్యర్థులు ఆరోపిస్తుంటారు కదా మేడం.
నేనేమంటున్నా, congress party అని కాదు, నెహ్రూ గారు ఆ రోజు ఆ పదం చేర్చడం తప్ప, లేకపోతే సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం తప్ప.
ఓకే.
ఉమ్.
రెండు నువ్వే చెప్పు. మేమే అంటున్నాం కదా, ఆంధ్ర నాయకుల పెత్తనం మీద కొట్లాడింది తెలంగాణ congress party నాయకులు.
ఉమ్. ఓకే.
ఒక పార్టీ మీద కొట్లాడలే ఎవరు, ఆంధ్ర పెత్తనం మీద కొట్లాడిండ్లు, ఆంధ్ర నాయకుల మీద కొట్లాడిండ్లు.
ఉమ్.
ఆ కొట్లాడిన దానిలో బలిదానాలు చేసుకున్న దానిలో మా మా వ్యక్తులు కూడా ఉన్నారు, మాకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది పార్టీకి ఎందుకు ఆపాదిస్తారు అంటున్నా, ఇది పార్టీకి ఆపాదించద్దు కదా.
ఉమ్.
ఒక ప్రాంతం నుండి మా ప్రాంతం విడిపోవాలని చెప్పి ఆ ప్రాంత నాయకుల మీద కొట్లాట జరిగింది.
ఉమ్.
దాన్ని ఏ రకంగా అంటే లీగల్గా దాన్ని విడిపోయే విధంగా చేసేది కేంద్రం.
ఉమ్.
కాబట్టి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మీ ఒప్పించి మెప్పించి తీసుకొచ్చింది మేము.
ఓకే.
బలిదానాలు ఎందుకంటారు చెప్పండి? ఆ బలిదానాలు రెచ్చగొట్టిన వ్యక్తి ఎవరు చెప్పండి మీరు ఒకసారి.
ఉమ్.
ఆ కిరోసిన్ పోసుకుంటాడు, అగ్గిపెట్టె దొరకదు.
ఓకే.
ఇది ఎవరు చేసినట్టు? ఇవి హరీష్ రావు చేసిన హత్యలు, ఇవి కేసీఆర్ చేసిన హత్యలు.
ఉమ్.
ఒక్క వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని చనిపోయిలా? పదమూడు వందల మంది బలిదానాలు చేసుకుంటే ఒక్క వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు చనిపోయిలా?
ఉమ్.
ఒక్కరైనా వాళ్ళకు సంబంధించిన కుటుంబీకులు చనిపోయిలా? ఒక్క టీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన వాళ్ళైనా ఉన్నారా?
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఏ రకంగా ప్రేరేపించి ఆ రకంగా హత్యలు జరిగే విధంగా చూసింది తప్ప ఇది congress party పాపం కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ముమ్మాటికి హరీష్ రావుకు పాపం తగులుతుంది, కేసీఆర్కు పాపం తగులుతుంది, టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ పబ్బం కట్టుకోవడం కోసం పాపం తగులుతుంది.